రోజు మన వడ్డాది గ్రామంలో వంశపారంపర్యంగా వస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి నూట యాభై రెండవ కళ్యాణ మహోత్సవం సందర్భంగా పోడవరం సభ్యుడిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ మరి ఈ ప్రాంగణంలో గత ప్రభుత్వంలోని మేము సాక్ష్యం చేపించాం తర్వాత వచ్చిన ప్రభుత్వం వారు కూడా ఈ కళ్యాణ మండపాన్ని కొనసాగించారు అయితే ఇది అసంపూర్తిగా ఉండిపోయింది మరి శాసనసభ్యుడిగా నేను మాటిస్తాను ఖచ్చితంగా వడ్డాది వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ మండపాన్ని పూర్తి చేసి అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు కానీ ఇతర పార్కు గతంలో కూడా చాలా సందర్భాలు అనుకున్న కొండ చుట్టూ గ్రీనరీ లేకపోవడం రెండోది ఏమని చెప్పేసి కొన్ని చోట్ల వ్యూ పాయింట్స్ ఉన్నాయి ఆ వ్యూ పాయింట్స్ మనం డెవలప్ చేస్తే దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడేమో ఏమో భార్య పిల్లలతో కూర్చొని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రకృతిని కూడా ఆస్వాదించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధమైన పూర్తి స్థాయిలో వడ్డాది వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి దేవాలయానికి సంబంధించి గతంలో మేము హై స్కూల్ పక్కన ఉన్నటువంటి సిమెంట్ రోడ్డు కానీ అలాగే మన ఊరిలోంచి కొల్లవీధి నుంచి వచ్చే రోడ్డు కానీ అలాగే ఇక్కడ మన కౌరిపట్నం నుంచి వచ్చే రోడ్లోంచి రోడ్డు కానీ ఈ మూడు రోడ్లు పైకి తీసుకొచ్చి సెంటర్లో డివైడర్ కూడా ఏర్పాటు చేసి రోడ్లు వేస్తే భక్తులందరూ కూడా ఇప్పుడు చూసాం దశావతారాలు సంబంధించినటువంటి విగ్రహాలు కూడా అందరూ కూడా ప్రతిష్ట చేయడం జరిగింది కాబట్టి ఒంటాది వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఈ ప్రాంతంలో అందరికీ ఎంతో నమ్మకం మరి దొండా కన్నబాబు గారు ఇప్పుడు వంశపార ధర్మకర్త వారి పూర్వీకులు దేవాలయం దేవాలయాన్ని నిర్మించారు అదేమో అని చెప్పేసి దొండవారి దేవాలయంగా కొనసాగుతుంది తప్పకుండా శాసనసభ్యుడిగా నా బాధ్యత ఈ దేవాలయానికి సంపూర్ణంగా అభివృద్ధి చేయడం కోసం ఏం చేయాలో చేయడం కానీ ఇంకొకసారి మళ్ళీ సందర్భం ఏదైనా వడ్డాది ప్రాంత అభివృద్ధికి కళ్యాణ మండపం నిర్మిస్తాం నిర్మాణం చేయాలని చెప్పి వడ్డాదిలో ఉన్నటువంటి పెద్దలందరి యొక్క కోరిక దాన్ని కూడా తప్పకుండా పూర్తి స్వామి హర్శిస్తుండాలా అలాగే మనకి వడ్డాది బ్రిడ్జి కూలిపోయి రాకపోవడానికి ఇబ్బంది కలుగుతుంది ఈ మధ్య ఏమని చెప్పేసి నర్సీపట్నం నుంచి చోడవరం చోడవరం నుంచి సబవరం వరకు కూడా రోడ్డుని పీపీపి మోడ్లో మరి విస్తరణ చేయడానికి సుమారు ముప్పై ఆరు కోట్ల రూపాయలు డిపిఆర్ శాంక్షన్ అయింది ఇప్పుడు ఏవైతే ప్యాచ్ వర్క్ అవుతుందో సుమారు అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో నర్సీపట్నం దగ్గర మన చోడర నియోజకవర్గం సంబంధించి వెలంకాలపాలెం దగ్గర నుంచి అలాగే వెంకన్నపాలెం చోడూరం వడ్డాది వెంకనపాలెం వెంకటపాలెం దాటి అనకాపల్లి వరకు కూడా మొత్తం ప్యాచ్ వర్క్ అంతా స్టార్ట్ చేస్తా ఉండేది మార్చి నెల ఏప్రిల్ మే నేను ఆశిస్తుంది ఏంటంటే మే నెల అక్కడికి కంప్లీట్గా రోడ్డు గోతులు లేకంటే అన్నీ కూడా ఒకసారి ప్యాచ్ వర్క్ అంతా కంప్లీట్ అవుద్ది అప్పుడు మనం అనుకున్నట్టుగా నాలుగు లైన్లు విస్తరణ రోడ్డు పనులు కూడా పూర్తి చేస్తాం అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించింది కూడా స్వామివారిని కోరుకున్నది చెరుకు ఉత్పత్తి చేసి చెరుకు వల్ల పచ్చదారు ఆడడం వల్ల నష్టం వస్తుంది అలా కాకుండా మనం ఏమని చెప్పేసి మొలాసిస్ నుంచి డిస్టలరీ చేసి బాట్లింగ్ యూనిట్ పెడితే లాభదాయకంగా ఉంటుంది అన్నది పెద్దలందరూ సలహాలు సూచనలు ఇచ్చారు మన ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక పరిశ్రమ షుగర్ ఫ్యాక్టరీయే కాబట్టి నా ముందున్న చోడవరం శాసనసభ్యుడిగా నా ముందు ఉన్నటువంటి లక్ష్యాలు ఏంటంటే బిఎన్ రోడ్డు భీమిడిపట్నం నర్సీపట్నం రోడ్డు సంపూర్ణంగా అభివృద్ధి చేయడం షుగర్ ఫ్యాక్టరీని మళ్ళీ గాడిలో పెట్టి కార్మికుల జీతాలు కానీ రైతుల పేమెంట్లు కానీ ఏటైతే మరి అన్నీ కూడా జరగాలి మరి ఇందాక దర్శనం చేసుకుంటున్నప్పుడు పురోహితులు అడిగారు మీ మనసులో ఉన్న కోరిక తలుచుకోండి మళ్ళాది వెంకటేశ్వర స్వామికి ఆ శక్తి ఉంది తప్పకుండా మీరు అనుకున్న పనులు అయిపోతాయని నేనైతే ముందు ప్రధానంగా రెండు పనులు అనుకున్నాను అలాగే వడ్డాది గ్రామానికి సంబంధించి ఈ మండపం కానీ కాపు భవనం కానీ పూర్తి చేయాలని అసంపూర్తిగా ఉన్నవి కొత్తగా నిర్మాణం చేయాలనుకున్నటువంటి ఏసీ కళ్యాణ మండపం మళ్ళీ చెప్తానండి సహకారంతో నేను ఈ మండపంలో ఉండి దేవాలయ ప్రాంగణంలో చెప్తాను వడ్డాది గ్రామంలో గతంలో కూడా శాంక్షన్ అయినా కొంచెం కొంచెం మనస్పదల వల్ల అయి అయిపోయి కానీ ఈసారి అటువంటి విషయానికి తావి ఇవ్వకుండా నేను చొరవ తీసుకొని పెద్దలందరినీ దగ్గర కూర్చోబెట్టి మాట్లాడి అందరి అభిప్రాయాలు తీసుకొని అప్పుడు నేను అందరి అభిప్రాయాలు తీసుకోకుండా చేయడం కూడా ఆ పొరపాటు ఏమో అని అనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు ఆ పొరపాటు లేకుండా అందరి అభిప్రాయాలు తీసుకొని అందరికీ చెప్పి చేస్తే అందరూ కూడా సంతోషిస్తారు అందరూ సహకరిస్తారు తప్పకుండా మనం వడ్డాది అన్నది ఇటు చోడవరం అటు బుచ్చిపెట్ట అవకాశాలు మధ్యలో సెంట్రల్ పెద్ద ఊరైనా కూడా మరి చాలా గ్రామాల్లో కళ్యాణ మండపల్లెలు ఉన్నాయి ఇక్కడ కళ్యాణవడపల్లేకన్నా వర్షం వస్తే ఫంక్షన్ చేసుకోవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి తప్పకుండా ఈ పల్లెన్నీ కూడా మనం అనుకున్న పూర్తి చేయాలని ఆ స్వామివారి ఆశీస్ రుణాలు కోరుకుంటూ సలహిస్తున్నాం